Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు శుభనామమున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. రక్షణ ధ్వని కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరి కొరకు ప్రార్థించడానికి దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ఈ విధంగా రక్షణ ధ్వని అనే ఈ యొక్క టీవీ కార్యక్రమం ద్వారా దేవుని మాటలు అందించడానికి, బైబిల్ సూక్తులు బోధించడానికి, బైబిల్లో ఉన్నటువంటి దైవ ఉద్దేశాన్ని మీ అందరికీ తెలియచేయడానికి దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ముఖ్యంగా ఇది దైవ ప్రణాళిక, దైవ ఉద్దేశం. దేవుడు తలంచాడు, దేవుడు తలంచాడు కాబట్టి దేవుడు సహాయం చేస్తూ ఉన్నాడు. దేవుని కృప ద్వారా ఈ యొక్క టీవీ పరిచర్య ఇంతవరకు నడవడానికి, ఇక ముందు దేవుని చిత్తం, దేవుడు తన చిత్తం అయితే ఇంకా ముందుకు తీసుకువెళ్ళాలి. అనేకులు దేవుని మాటలు వినాలి, అనేకులు దేవుని వాక్యం వినాలి, బాగుపడాలి కదా. ఇది కేవలము ఒక మంచి ఉద్దేశంతో చేయబడుతున్న కార్యక్రమమే, అంతే తప్ప దురుద్దేశంతో చేసే కార్యక్రమం కాదు. దయచేసి ఎవరైనా సరే, క్రైస్తవులైనా క్రైస్తవేతరులైనా దయచేసి అపార్థం చేసుకోకూడదు. వీళ్లకు ఆ డబ్బు ఎక్కువ ఇటువంటి కార్యక్రమాలు చేస్తుంటారని ఎవరు తలంచనవసరం లేదు. ఎందుకంటే డబ్బుండి చేసేది కాదు. మనకు లేకున్నా పర్వాలేదు, మనకున్న దాంట్లో ఖర్చు చేస్తూ ఇటువంటి కార్యక్రమాల ద్వారా దైవ సందేశం అనేకులకు అందించాలి, అనేకులు క్షేమం పొందుకోవాలి, అనేకులు బాగుపడాలి, అనేకులు దేవుని రాజ్యానికి వారసులు కావాలి అన్నది దీన సేవకులంగా మా యొక్క ఉద్దేశం. దేవుడు మన తండ్రి కాబట్టి మనందరి క్షేమాన్ని కోరేవాడు ఆయన. కాబట్టి ఆయన ఉద్దేశాన్ని మనందరం గుర్తించాలి. కాబట్టి దైవ బిడ్డలారా, మరొక్కసారి ఈ కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. చాలా మంది ఫోన్లు చేస్తూ ఉన్నారు, కొంతమంది వారి అవసరతల కొరకు ఫోన్ చేస్తూ ఉన్నారు, ప్రార్థన చేయించుకుంటూ ఉన్నారు. సంతోషం. దానికంటే ప్రాముఖ్యంగా ఈ వాక్యము ద్వారా మీరు ఏ విధంగా బలపడ్డారో ఆ విషయాన్ని మాకు తెలియచేయండి. తప్పకుండా మేము సంతోషిస్తాం. ఎందుకంటే దైవ కార్యము జరిగినప్పుడు ఎంత సంతోషం ఉంటుంది కదా. ఒక్కరైనా దైవ ప్రేమను తెలుసుకొని బలపడితే, బాగుపడితే, మరి సత్యమును గ్రహించగలిగితే మంచిది కదా. కాబట్టి ఆ దేవుని కృప ద్వారా మీరందరూ కూడా బలపడాలి, బాగుపడాలి అన్నది నా యొక్క ఉద్దేశం. మరి దేవుని కృప ద్వారా మరి నిన్నటి దినం కూడా మన దేశానికి ఆ స్వాతంత్రం వచ్చినటువంటి సందర్భాన్ని మనం గుర్తు చేసుకున్నాము 2 రోజుల క్రితము. మరి నిజమే, దేవుడు తన కృప ద్వారా మన దేశానికి స్వాతంత్ర్యాన్ని ప్రసాదించి మనందరినీ కూడా దేవుడు స్వతంత్రులుగా చేశాడు. దానికంటే ప్రాముఖ్యంగా నిజమే, ఆనాడు మన దేశము ఆ బ్రిటిష్ సామ్రాజ్యం చేతి క్రింద ఉన్నటువంటి ఆ బానిసత్వంలో నుండి విడిపించడము ఒక ఎత్తు అయితే, మనందరము కూడా పాపం అనే బానిసత్వంలో ఉంటున్న మనలను క్రీస్తు యేసు తన రక్తము ద్వారా మనందరినీ కూడా కొని, మనల్ని విలువ పెట్టి కొని మనల్ని స్వతంత్రులుగా చేశాడు. అది ఇంకా గొప్ప భాగ్యం కదా. కాబట్టి నిజంగా మరి మీ అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మరి నేటి కార్యక్రమాన్ని బట్టి కూడా దేవునికి వందనాలు. నేటి కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసినటువంటి మా ప్రియ సంఘ బిడ్డలు సహోదరి ఎస్తేరు రాణి, తన యొక్క భర్త డేవిడ్ రాజు గారు, వారి కుటుంబం వారెంతో ప్రయాసముతో ఆశతో నేటి కార్యక్రమానికి స్పాన్సర్ చేయడం జరిగింది. దేవుడు మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. దేవుడు ఇంకా మీ బిడ్డలను దీవించి ఆశీర్వదించును గాక. అదేవిధంగా మరెంతో మంది ప్రార్థిస్తున్నారు, కొంతమంది సహకరిస్తున్నారు. వారందరిని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. చెన్నై నుండి 91 సంవత్సరాల ఒక తల్లి, మరి తను ఆ దేవుని మాటలు వింటూ బలపడి తను కూడా ఆ కృతజ్ఞతగా కొంత కానుకను పంపించినప్పుడు నేనెంతో సంతోషించాను. అయ్యా, నేను ప్రతి వారం మీ మాటలు, మీ వాక్యం వింటున్నాను అని 91 సంవత్సర వృద్ధురాలు, నిజంగా ఆ తల్లికి ఎంత ఓపికనో కదా. ఈరోజు వయస్సులో ఉన్నవారు కూడా దేవుని వాక్యం వినాలి అంటే చాలా కష్టం. ఈ రోజుల్లో చాలామంది సెల్ ఫోన్లతో సమయాన్ని గడుపుతూ ఉంటారు, కానీ టీవీ ముందు కూర్చొని ఖాళీ సమయాల్లో దేవుని వాక్యాన్ని వినాలనే ఆలోచన, ఆశ ఎంతమందికి ఉంటుంది కదా? చాలా తక్కువగా ఉంటుంది. మరి కాబట్టి అటువంటి తల్లులను, అటువంటి వ్యక్తులను ఆశిస్తూ, ప్రార్థిస్తూ సహకరిస్తున్నటువంటి వ్యక్తులను మరొకసారి అభినందిస్తున్నాను. దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మనకు సమయం సరిపోదు కాబట్టి దేవుని వాక్యాన్ని విందాం. తెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 17వ వచనంలో నుండి చివరి భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. తెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 17వ వచనం. ఆ మీదట సజీవులమై నిలిచియుండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడుదుము. ఈ మాట బాగా వినండి. కాగా మనము సదాకాలము ప్రభువుతో కూడా ఉందుము. కాగా మనము సదాకాలము ప్రభువుతో కూడా ఉందుము. పౌలు భక్తుని ద్వారా మాట్లాడుతున్నటువంటి చాలా అద్భుతమైన సత్యం గమనించండి. ఒక వ్యక్తి యొక్క, ఒక ఆత్మీయుని యొక్క అంతిమ లక్ష్యం ఏంటి, మరి అతని యొక్క గమ్యస్థానము ఏంటి అన్నది వాక్యం ద్వారా దేవుడు మనతో గుర్తు చేస్తున్నాడు. లోకము మనకు సదాకాలం ఉండేది కాదు కదా. సదాకాలము అనగా ఎల్లకాలము మనం భూమి మీద ఉండం, కానీ మనము సదాకాలం ఎక్కడ ఉంటాము, ఎవరితో ఉంటాము అన్నది మనకు వాక్యము తెలియజేస్తున్న సత్యం. ఈ రోజుల్లో మనుషుల ఆలోచన విధానం ఏంటి అంటే, లోకంలో స్థిరపడిపోయే విధంగా మనుషులు ప్రయాసపడుతున్నారు. ఎందుకు అంత ప్రయాసపడుతున్నారు? ఎందుకు మరి సంపాదన కొరకు అంత తాపత్రయము? ఏదో సాధించాలని, ఏదో సంపాదించాలని, ఏదో పొందుకోవాలని ఉదయకాలం మొదలుకొని రాత్రి పడుకునే వరకు ఎంత ప్రయాసము. దినమంతనే కాదు, ఈ రోజుల్లో ఆ వెలుతురు ఎక్కువైపోయింది కదా, లైట్లు చాలా విస్తారంగా మరి వాడుకలోనికి వచ్చాయి కాబట్టి మరి దినము రాత్రిలు కూడా ఎన్నో ఫ్యాక్టరీస్, ఎన్నో కంపెనీలు రాత్రంతా పని చేసే వాళ్ళు ఉంటారు. సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కానీ ఎన్నో కంపెనీస్ కూడా రాత్రంతా వర్క్ చేస్తూ ఉంటారు, దినము రాత్రి. గమనించండి, సరే పని చేయకూడదు అని వాక్యం చెప్పలేదు, కానీ మరి ఇంతకీ మానవుని యొక్క గమ్యస్థానం ఎక్కడ? మానవుడు సదాకాలం ఉండేది ఎక్కడ? గమనించండి, మరి అంత్య దినాల్లో ఏం జరగబోతుంది? మానవుడు ఎక్కడ ఉండబోతున్నాడు? ఎవరితో ఉండబోతున్నాడు? మానవుని యొక్క చివరి ఆ గమ్యస్థానం, చిరకాలం ఉండే స్థానము ఎక్కడా అన్నది బైబిల్ గ్రంథంలో చాలా స్పష్టంగా తెలియజేయబడింది. ఇది కేవలం క్రైస్తవులకే కాదు, ప్రతి ఒక్క మానవునికి కూడా. ప్రతి మానవుడు ఎక్కడ ఉండాలి, ఎవరితో ఉండబోతున్నాడు, ఎక్కడ ఉంటే మనకు క్షేమము అన్నది ఆలోచిస్తే గనక ఇక్కడ ప్రభు అంటున్నాడు పౌలు భక్తుని ద్వారా, కాగా మనము సదాకాలము ప్రభువుతో కూడా ఉందుము. కాగా మనము సదాకాలము ప్రభువుతో కూడా ఉందుము. ఇది మరి కేవలము అవాస్తవము కాదు, ఇది ఉట్టి మాట కాదు, ఇది ఒక వాగ్దానం, ఇది వాగ్దానముతో కూడినది. గమనించండి, ఇది వాగ్దానం. ప్రభు ఎప్పుడో వాగ్దానం చేశాడు. ఇది యేసు ప్రభుల వారు గమనించండి, ఇక్కడ భూమి మీద ఉన్నప్పుడే చెప్పినటువంటి మాట కదా. ఏంటి, మనము ఆ యోహాను సువార్త ఆ 14 అధ్యాయంలో మనందరికీ తెలిసిన మాట, చాలాసార్లు ఈ మాట పదే పదే మన కార్యక్రమాల్లో చదువుతూ ఉంటాం, వింటూ ఉంటాము. ఒకసారి ఆ మాట చూడండి, మీరు గుర్తుపెట్టుకోండి. 14 అధ్యాయము 2-3 వచనాలు. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలం సిద్ధపరిచిన ఎడల నేనుండు స్థలంలో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మల్ని తీసుకొని పోవుదును. అంటే మనుష్యుడు ఎక్కడ ఉండబోతున్నాడు ప్రభు అంటాడు. గమనించండి, ఎవరు చెప్పారు ఇది? ఇది ఎవరైతే ఆ స్థలము నుండి ఈ లోకానికి వచ్చాడో, ఆ దేశము నుండి, ఆ రాజ్యము నుండి, ఆ మోక్షము నుండి భూమి మీదకి వచ్చాడో ఆ వ్యక్తి చెప్తున్న మాట. ఇది చూడని వ్యక్తి మాట్లాడుతున్న విషయం కాదు. గమనించండి, యేసు ప్రభుల వారు ఆయన దేవుడై ఉండి ఆ మహామహిమను, పరలోక రాజ్య భాగ్యమును విడిచిపెట్టి భూమి మీదకి వచ్చాడు. అంటే దాని అర్థం ఏంటి? చూసొచ్చిన వ్యక్తి చెప్తున్నాడు. చాలా మంది ప్రశ్న వేస్తుంటారు, ఎవరు చూశారు మోక్షం? మోక్షం సంగతి ఎవరికి తెలుసు? చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తామో ఎవరికి తెలుసు అంటే, సరే మనుషులకు ఎవరికి తెలియకపోవచ్చు, కానీ చూసి వచ్చిన వాడు, అక్కడి నుండి వచ్చిన వాడు, తిరిగి అక్కడికి వెళ్ళిన వాడు మరలా రెండవసారి ఆయన ఈ లోకానికి రాబోతున్నాడు. మరలా రాబోతున్న ఆ వ్యక్తి చెప్పిన మాట, ఆ దేవుడు చెప్పిన మాట, యేసయ్య చెప్పిన మాట, ఇదిగో నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు. నిజమే, అనేక నివాసములు అంటే అనేకుల కొరకు ఏర్పాటు చేయబడే నివాసములు. అది కేవలం ఆయన ఉండే, కేవలం ఆయన కొరకు మాత్రమే కాదు, అనేకులు ప్రజలందరి కోసము నివాస స్థలములు. అయినా ఏమన్నాడు కదా, అనేక నివాసములు కలవు, లేని యెడల మీతో చెప్పుతున్నాను, మీకు స్థలం సిద్ధపరచ వెళ్ళుచున్నాను, నేను వెళ్ళి మీకు స్థలం సిద్ధపరిచిన యెడల నేనుండు స్థలంలో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మల్ని తీసుకొని పోవుదును. ఇది వాగ్దానముతో కూడినది. అంటే మనం సదాకాలము ప్రభువుతో ఉండేది అనేది దేవుడిచ్చిన వాగ్దానం, ప్రభు ఇచ్చిన వాగ్దానం. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం అందరి కొరకు ఇవ్వబడింది. కాకపోతే ఒకటేంటంటే ఆ వాగ్దానాన్ని నువ్వు స్వతంత్రించుకోవాలి. నిజమే, ప్రజలకు దేవుడు వాగ్దానం చేశాడు. ఏమని? నేను మిమ్మల్ని పాలు తేనెలు ప్రవహించే ఆ కనాను దేశంలో చేరుస్తాను అని. కానీ ఆ వాగ్దానము ఎంతమంది స్వతంత్రించుకున్నారు? కేవలం యెహోషువ, కాలేబు మాత్రం. ఎవరైతే బయలుదేరారో బయలుదేరిన వారిలో వీళ్ళిద్దరు మాత్రమే చేరారు. మిగతా వాళ్ళు వాళ్ళ సంతానం చేరారు, కానీ బయలుదేరిన వ్యక్తులు చేరలేదు. కేవలం యెహోషువ, కాలేబులు మాత్రమే బయలుదేరిన వ్యక్తులు స్వతంత్రించుకున్నారు. గమనించండి, వాగ్దానం ఉంది, కానీ వాగ్దానాన్ని స్వతంత్రించుకుంది కొంతమందే. ఆనాడు నోవహు కాలంలో కూడా ఓడను సిద్ధం చేయించిన తర్వాత ఓడలోనికి ప్రవేశించండి అని ఇంచుమించు 120 సంవత్సరాలు నోవహు కాలంలో నోవహు జల ప్రళయమును గూర్చి ప్రకటిస్తే ఎంతమంది ఆ వాగ్దానాన్ని స్వతంత్రించుకున్నారు? కేవలం ఒకే ఒక ఫ్యామిలీ, ఒకే కుటుంబం. నోవహు, తన భార్య, తన ముగ్గురు కుమారులు, తన ముగ్గురు కోడళ్ళు మాత్రమే, అంతే. వాళ్ళు మాత్రమే ఆ వాగ్దానం స్వతంత్రించుకున్నారు. మిగతా వారికి వాగ్దానం దొరకలేదు. అది గమనించండి, ఈరోజు వాగ్దానం ఉంది, కానీ వాగ్దానాన్ని స్వతంత్రించుకోవాలి మనం కదా. గమనించండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం మొదటి వచనం చూస్తే, ఆయన యొక్క విశ్రాంతిలో ప్రవేశించుదుమని వాగ్దానము ఇంకా నిలిచి ఉండగా మీలో ఎవడైనా ఒకవేళ ఆ వాగ్దానము పొందకుండా తప్పిపోవునేమో అని భయము కలిగి ఉందాము. వాగ్దానం ఉంది, ఒకవేళ మీలో ఆ వాగ్దానం పొందకుండా తప్పిపోతారేమో. దేవుని బిడ్డలారా, సదాకాలము దేవునితో ఉంటాము అనేది ఒక వాగ్దానం. ఇది వాగ్దానముతో కూడినది. రెండో విషయాన్ని కూడా వద్దాం. మళ్ళీ మన భాగము తెరిచి ఆ మాట చదువుదాం. తెస్సలోనికయులకు రాసిన పత్రికలోనే 4వ అధ్యాయము 13వ వచనం చదివితే, సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండు నిమిత్తము నిద్రించుచున్న వారిని గూర్చి మీకు తెలియకుండుట మాకు ఇష్టం లేదు. సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె అంటే ఒక మాటలో చెప్పాలంటే మీరు నిరీక్షణ గలవారు. అంటే నిజమే, సదాకాలము దేవునితో ఉండవలసిన మానవుని జీవితము దాంట్లో ఏముంది అంటే మొదటి విషయం వాగ్దానం. ఇది వాగ్దానంతో కూడినది. రెండోది ఏంటంటే ఇది నిరీక్షణతో కూడినది. నిరీక్షణ, దేవుడు మనకు నిరీక్షణనిచ్చాడు. నిరీక్షణ అంటే ఏదైతే పొందుకొనబోతున్నామో దానికోసం ఎదురు చూడడం, నిరీక్షించడం, ఎదురు చూడడం. గమనించండి, సదాకాలము మనం ప్రభుతో ఉండబోతున్నాము అంటే దాంట్లో ఏముంది అంటే నిరీక్షణ ఉంది. మనం కూడా నిరీక్షణ కలిగి బ్రతకాలి. నిరీక్షణలో ఏముండకూడదు అంటే నిరీక్షణలో నిర్లక్ష్యం ఉండకూడదు. నిరీక్షిస్తున్నాం, ఇప్పుడు బస్ స్టాండ్లో ఉన్నాము, బస్సు కోసం ఎదురు చూస్తూ ఉన్నాం, నిరీక్షణతో ఎదురు చూస్తూ ఉండాలి. దాంట్లో నిర్లక్ష్యంగా ఉంటే బస్సు వచ్చే సమయానికి నువ్వు ఎక్కడికో వెళ్ళావనుకోండి, కదా. అశ్రద్ధ, నిరీక్షణలో అశ్రద్ధ ఉండకూడదు, నిర్లక్ష్యం ఉండకూడదు కదా, నిద్రావస్థ ఉండకూడదు, సోమరితనం ఉండకూడదు. గమనించండి, 25వ అధ్యాయం మత్తయి సువార్తలో ప్రభు చెప్పిన ఉపమానం ఒకటి ఉంటుంది. బుద్ధిగల కన్యకలు, ఐదుగురు బుద్ధి లేని కన్యకలను గురించి. పెళ్లి కుమారుని ఎదుర్కోవడానికి వచ్చారు, కానీ వారు సిద్ధపాటుతో రాలేదు, నిర్లక్ష్యం. వారి దగ్గర నూనె మరి తగినంత లేక వచ్చే సమయానికి కొనడానికి వెళ్ళారు. పెళ్లి కుమారుడు కదా వచ్చే సమయానికి సిద్ధంగా వారు లేని కారణాన ఆ అవకాశాన్ని వాళ్ళు కోల్పోయారు, అందులో ప్రవేశించలేకపోయారు. నా ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి గమనించండి, నిరీక్షణ కదా. మనం ఏమై ఉండాలి అంటే నిరీక్షణ కలిగి ఉండాలి. నిరీక్షణ, ఇందులో నిరీక్షణ ఉంది కదా. అందుకోసమే కొలస్సీలకు రాస్తూ 3వ అధ్యాయం 2-3 వచనాలు మనందరికీ తెలుసు ఆ మాట. పైనున్న వాటి మీదనే గాని భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనకుడి, ఏలయనగా మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. మీరు పైనున్న వాటినే వెదకండి, పైనున్న వాటి మీద మనసు పెట్టుకోండి, పైనున్న వాటి కొరకు నిరీక్షణతో ఎదురు చూడండి. అది నిరీక్షణ, ఎదురు చూపులు కదా. గమనించండి, క్రైస్తవ జీవితం, మానవుని జీవితం ఏంటంటే మోక్షము కోసం, సదాకాలం ఉండే స్థలము కోసం నిరీక్షించాలి. ఈరోజు మనుషుల హడావుడి, మనుషుల ప్రయాసము, మనుషుల ప్రయత్నాలు గమనించండి, ఎంతో ఎన్ని సంవత్సరాల భవిష్యత్తు ఉందో, ఎన్ని వేల సంవత్సరాల భవిష్యత్తు ఉందో అన్నట్లుగా మనుషులు ప్రయాసపడుతున్నారు. గమనించండి, లోకంలో మనము కొన్ని సంఘటనలు చూడడం లేదా, గమనించడం లేదా, ఆకస్మిక మరణాలు చూడడం లేదా? గమనించండి, ఎంతమంది యవనస్తులు చనిపోతున్నారు కదా, పై చదువుల కోసం దూరదేశాలకు వెళ్ళి ఆకస్మిక రోడ్డు ప్రమాదాల చేత మరణాలు పొందుతూ గమనించండి ఎంతమంది చనిపోవడం లేదు. ఈరోజు నువ్వు సదాకాలము దేవునితో ఉండవలసిన నీవు నిరీక్షణతో ఎదురు చూస్తూ నువ్వు బ్రతుకుతున్నావా? పైనున్న వాటి మీద మనసు పెడుతున్నావా? లేకపోతే భూ సంబంధమైన వాటి మీదనేనా నీ మనస్సు? గమనించండి, నువ్వు విలువైన దాన్ని కోల్పోతే దానికి మించిన నష్టం ఇంకొకటి ఉండదు దేవుని బిడ్డలారా. ఈ లోకాన్ని ఏ సమయంలో విడిచినా దేవుని రాజ్యంలో, అందుకోసం అన్నాడు, మనం సదాకాలము ప్రభుతో ఉంటాం. సదాకాలం, ఎల్లకాలం, ముగింపు లేని జీవితం ప్రభుతో ఉండాలి. అది చాలా ప్రాముఖ్యం. దానికోసం మనం సిద్ధపడాలి కదా. పౌలు భక్తుడు అంటాడు కదా, ఫిలిప్పీలకు రాస్తూ మంచి మాట ఉంటుంది. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 23వ వచనం, ఈ రెంటి మధ్యను ఇరుకునబడి ఉన్నాను, నేను వెడలిపోయి క్రీస్తుతో కూడా నుండవలనని నాకు ఆశ ఉన్నది, అది నాకు మరీ మేలు అన్నాడు. హల్లెలూయా కదా. గమనించండి, నేను బ్రతకడము మంచిదా లేకపోతే నేను చనిపోవడం మంచిదా? ఫిలిప్పీలతో అంటున్నాడు, నేను ఒకవేళ బ్రతికితే గనక అది మీకోసమే, నేను బ్రతికి ఉండేది మీ ప్రయోజనం కోసమే నేను బ్రతికి ఉండాలి, అంతే తప్ప నేను చనిపోవడమే, నేను వెడలిపోవడమే నాకు మేలు, నేను వెడలిపోవడమే, నేను వెళ్ళిపోవడమే నాకు మేలు.
పౌలు భక్తుని యొక్క నిరీక్షణ చాలా గొప్పది కదా. బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము అన్నాడు. నిజమే, ఆత్మీయులకు చావు అనేది లాభం కదా. పాపంలో బ్రతికే వారికి, ఇష్టానుసారంగా బ్రతికే వారికి, ప్రభు మాట వినకుండా బ్రతికే వారికి, సత్యం ఎరగకుండా బ్రతికే వాళ్లకు చావు అనేది నష్టము, తీరని నష్టము అది. నువ్వు చనిపోతే, పాపంలో చనిపోతే నెక్స్ట్ నీవు ఒక భయంకరమైన జీవితాన్ని ఆరంభించాలి. నువ్వు అనుకుంటుండొచ్చు, నా జీవితానికి ఇంకా ముగింపు కదా, నా సమస్యలన్నీ వెళ్ళిపోతాయి, లేకపోతే కష్టాలన్నీ పోతాయి. ఎప్పుడు పోతాయి? నిజంగా నువ్వు పాపంలో నుండి విడుదల పొంది దైవ బిడ్డగా నువ్వు బ్రతికి, గమనించండి, ఒక పరిశుద్ధమైన జీవితాన్ని జీవిస్తే కదా ఒక నూతనమైన జీవితం నీకు ఉంటుందే తప్ప, ఒకవేళ నువ్వు పాపంలో బ్రతుకుతూ ఉంటే కదా, చెడు జీవితంలో బ్రతుకుతూ ఉంటే, రక్షణ లేకుండా బ్రతుకుతూ ఉంటే నరకమే గతి. అందుకోసమే ఆ పౌలు భక్తుడు మరి తనకొక నిరీక్షణ ఉంది. ఏంటంటే, నేను వెడలిపోవుట నాకు మరీ మేలు అన్నాడు కదా. నేను వెడలిపోవుట కదా, క్రీస్తుతో వెడలిపోయి క్రీస్తుతో నుండవల్లని నాకు ఆశ ఉన్నది. ఏంటి ఆశ? ఎక్కడ ఉండాలని ఆశ? ఎక్కడో 5 స్టార్ హోటల్లో ఉండాలనా, లేకపోతే విదేశాల్లో ఉండాలనా? ఎక్కడ ఉండాలని ఆశ? ఈ రోజుల్లో మనుషులకు లోకానుసారమైన ఆశలు. గమనించండి, ఈ లోక ఆశలు గతించిపోతాయి. లోకము గతించిపోతుంది, లోకం మీద మనం పెట్టుకునే ఆశలు గతించిపోతాయి. ఎన్నో ఆశలు పెట్టుకుంటారు పిల్లల మీద కదా, కుమారుల మీద, కుమార్తెల మీద, ఉద్యోగాల మీద, వ్యాపారాల మీద, వాహనాల మీద ఎన్నో ఆశలు పెట్టుకుంటారు. కొన్నిసార్లు ఆ ఆశలన్నీ అడుగంటిపోతాయి, ఆశలు నిరాశలైపోతాయి. కానీ పౌలు భక్తుని ఆశ ఏంటంటే, నేను వెడలిపోయి క్రీస్తుతో ఉండాలని ఆశ కలిగి ఉన్నాను, పరలోక రాజ్యంలో ఉండాలని ఆశ కలిగి ఉన్నాను, అది నాకు మరీ మేలు. హల్లెలూయా. క్రీస్తుతో మోక్షంలో ఉండడం మేలమ్మా, పరలోక రాజ్యంలో ఉండడం మేలు. గమనించండి, అంటే ఈ లోకంలో బ్రతకకూడదా? సేవకుడా ఏంటి నువ్వు ఉదయకాలం ఈ మాటలు మాట్లాడుతున్నావని ఎవరు నిరాశపడకండి. గమనించండి, సరే సందర్భం ఏదైనా ఏదో ఒక రోజు మనకు కూడా వస్తుంది కదా, ఆ పిలుపు మనకు వస్తుంది కదా, దేవుని ఆహ్వానం వస్తుంది కదా, లోకం స్థిరమైంది కాదు కదా. అటువంటప్పుడు ప్రభుతో ఉండాలనే నిరీక్షణ మనకు ఉంటే మంచిది. కాబట్టి దయచేసి గమనించండి కదా, సదాకాలము దేవునితో ఉండవలసిన మానవుని జీవితం దాంట్లో ఏముంది అంటే కదా, వాగ్దానం ఉంది. ఇది వాగ్దానంతో కూడినది. రెండవది, ఇది నిరీక్షణతో కూడినది. నిరీక్షణతో కూడినది. మూడో విషయాన్ని కూడా చూద్దాం. ఆ 14 వచనం చదివితే గనుక, తెసలోనికయులకు రాసిన పత్రిక 4:14, యేసు మృతి పొంది తిరిగి లేచెనని మనము నమ్మిన యెడల అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకొని వచ్చును. యేసు మృతి పొంది తిరిగి లేచెనని మనం నమ్మిన యెడల, ఈ యొక్క కార్యములో, ఈ ప్రణాళికలో కదా, మనం సదాకాలము క్రీస్తుతో ఉండే ఈ ప్రణాళికలో ఎవరు త్యాగం చేశారు అంటే యేసు మృతి పొంది అంటే దీంట్లో ఏముంది అంటే ఇది త్యాగముతో కూడింది. ఇందులో త్యాగముంది. ఇది వాగ్దానముతో కూడినది మొదటి విషయం. ఇది నిరీక్షణతో కూడినది రెండో విషయం. మూడోది ఏంటంటే ఇది త్యాగముతో కూడినది. యేసుక్రీస్తు త్యాగము చేశాడు, మన కొరకు ప్రాణం పెట్టాడు కదా, మనము మోక్షంలో ఉండాలని. మోక్షము అంటే గాడ్స్ డ్వెల్లింగ్ ప్లేస్ కదా. పరలోక రాజ్యము అంటే దేవుడు నివసించే స్థలము అది. మోక్షము అంటే దైవరాజ్యము, దేవుడు నివసించే స్థలం. దేవుడు నివసించే స్థలము అంటే అది పరిశుద్ధ స్థలం, పరిశుద్ధులు నివసించే స్థలం, పరిశుద్ధుడైన దేవుడు నివసించే స్థలం. కాబట్టి పరిశుద్ధ రాజ్యంలో ప్రవేశించాలి అంటే మనమేమై ఉండాలి? మనము కూడా పరిశుద్ధులంగా తీర్చబడాలి, పరిశుద్ధులంగా మార్చబడాలి, పరిశుద్ధ జీవితాన్ని సంపాదించుకోవాలి. దానికోసం సరే ఏం చేయాలి? నీతి క్రియలు, మంచి క్రియలు, ధర్మకార్యాలు, పుణ్యకార్యాలు ఇవి చేస్తే సరిపోతుందా అంటే వాటికంటే ప్రాముఖ్యమైనది ఒకటి ఉంది. ఏంటి అంటే నీవు పాప క్షమాపణ పొందాలి. అనగా పవిత్రమైన రక్తము చేత పాపములు కడగబడాలి. గమనించండి, ఇది ధర్మశాస్త్రం, ఇది లా, ఇది నియమం కదా. మనం చాలాసార్లు చదువుతాం హెబ్రీ 9వ అధ్యాయం 22వ వచనంలో, రక్త ప్రోక్షణ లేకుండా పాప క్షమాపణ లేదు కదా. ఆ రక్తము ఎవరి రక్తము? యేసు రక్తము ప్రతి పాపంలో నుండి మనల్ని కడిగి పవిత్రులుగా చేయనని మొదటి యోహాను పత్రికల మొదటి అధ్యాయంలో ఆ మాట చూస్తాం. యేసు రక్తము ఇది కేవలము క్రైస్తవుల బోధ కాదు దేవుని బిడ్డలారా, కేవలం క్రైస్తవుల యొక్క సిద్ధాంతం ఇది కాదు. కేవలము యేసు క్రీస్తుని గురించి వీళ్ళు చెప్తారు కాబట్టి ఖచ్చితంగా యేసును గూర్చే మాట్లాడాలి, పాప క్షమాపణ కేవలం యేసులోనే ఉంది అని చెప్పాలి కాబట్టి వీళ్ళు చెప్తున్నారని ఎవరు తలంచకు. యేసు ప్రభుల వారు చరిత్రలో ఉన్నటువంటి వ్యక్తి. ఇది చారిత్రాత్మక సత్యం. ఇది కల్పిత కథ కాదమ్మా. ఇది ఎవరు మనుషులు రచించినది కాదు. మనుషులు రచించింది అయితే గనక, ఇది సత్యము కాకపోతే గనక దీనిని నమ్మాల్సిన పని మనకు లేదు కదా, నమ్మనవసరం లేదు. ఇది సత్యము అయితేనే నమ్మాలి. యేసుక్రీస్తు సత్యవంతుడైతేనే నమ్మాలి. అతడు నిజంగా చరిత్రలో ఉన్నాడా? ఎప్పుడున్నాడు? ఏ టైంలో ఉన్నాడు? ఆయన పుట్టిన స్థలం ఉందా? పెరిగిన స్థలం ఉందా? ఆయన తిరిగిన స్థలం ఉందా? ఆయన చేసిన కార్యాలు ఏ స్థలంలో చేశాడు? ఎక్కడ చేశాడు? ఎవరికి చేశాడు? ఏంట్లో చేశాడు? వీటన్నిటికీ పూర్తి ఆధారాలు ఉంటేనే మనం నమ్మాలి. గమనించండి, యేసు ప్రభుల వారిని గూర్చినటువంటి సంఘటనలు ప్రతి దానికి కూడా చారిత్రక ఆధారాలు ఉన్నాయి అన్నది వాస్తవం, జగమెరిగినటువంటి సత్యం. కాబట్టి సత్యము తెలుసు, కానీ ప్రజలు నమ్మడానికి ఇష్టపడరు, దాన్ని స్వీకరించడానికి ఇష్టపడక నష్టపోతున్నారు. గమనించండి దైవ బిడ్డలారా, మానవుని యొక్క అంతిమ లక్ష్యము ఏంటి, గురి ఏంటి, ఆ స్థానము ఏంటి అంటే మోక్షంలో ఉండాలి. సదాకాలము దేవునితో ఉండవలసిన మానవుని జీవితం కదా. దానికోసమే యేసు ప్రభుల వారు త్యాగం చేయాల్సి వచ్చింది. గమనించండి, మత స్థాపనకు కాదు ఇవన్నీ చేసింది. యేసు ప్రభు ఈ లోకానికి రావడం, యేసు ప్రభు ఈ లోకంలో మరి ఆయన చనిపోవడం, మరి రక్తం కార్చి ప్రాణం పెట్టి సమాధి చేయబడి తిరిగి లేవడం, ఇదంతా కూడా మత స్థాపన కోసం చేయబడిన ప్రక్రియ అని ఎవరూ తలంచకూడదు. కేవలం పాప క్షమాపణ కొరకై, పాప పరిహారం కోసమై, పాప ప్రక్షాళన కోసమై చేయబడిన కార్యమే తప్ప ఇది మత స్థాపన కోసం చేయబడిన కార్యము ఇది కాదు అని ప్రతి ఒక్కరూ గ్రహించాలని దేవుని సేవకునిగా మనం చేస్తున్నాం. దీనికి పూర్తి ఆధారాలు ఉన్నాయి. మానవుని జీవితం ఏంటి అంటే సదాకాలము ప్రభువుతో కూడా ఉండాలి. అది దేవుని వాగ్దానం. అది వాగ్దానం. అందులో వాగ్దానం ఉంది, అందులో నిరీక్షణ ఉంది కదా. నిరీక్షణ కలిగిన ఇతరులకు నిరీక్షణ లేదు. ఎవరైనా చనిపోతే ఏడుస్తారు. గమనించండి, చనిపోతే కూడా ఏడవాల్సిన పని మనకు లేదు. ఎందుకంటే వాస్తవానికి మానవరీత్యా ఎడబాటును బట్టి ఏడుస్తాము, కానీ నిరీక్షణ లేని వారు ఏడ్చే విధంగా మనం ఏడవకూడదు. దుఃఖం వస్తుంది, ఏడుపు వస్తుంది, కన్నీళ్ళు వస్తాయి, కానీ నిరీక్షణ లేని వారిలాగా ఏడవకూడదు అన్నాడు. ఎందుకంటే దాంట్లో నిరీక్షణ ఉంది. మూడోది ఏంటి అంటే త్యాగం ఉంది. మనం ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం చాలాసార్లు వివాహ కార్యక్రమాలు చదువుతూ ఉంటారు, కానీ అద్భుతమైన సత్యం 25వ వచనం, 26, 27 వచనాల్లో కదా, అటువల్లే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైనను ముడతయైనను అట్టిది మరి ఏదైనాను లేక పరిశుద్ధమైనది గాను నిర్దోషమైనది గాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దాన్ని నిలబెట్టుకొనవలెనని వాక్యముతో ఉదక స్నానము చేత దాన్ని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను. అనగా సంఘమును తన ఎదుట నిలబెట్టుకోవాలి, మనలను తన ఎదుట నిలబెట్టుకోవాలి. వీటన్నిటి యొక్క సారాంశం మనకు ఒకటి అర్థమవుతుంది ఏంటంటే మానవుడు సదాకాలము దేవునితో ఉండాలి. అది విషయం. అది ప్రతి ఒక్కరు గుర్తించాలని దేవుని సేవకునిగా మనం చేస్తున్నాను. నాలుగో విషయము, చివరి మాట చెప్పేసి ముగించేస్తాను. 18వ వచనం ఏమంటాడంటే, కాబట్టి మీరు ఈ మాటల చేత ఒకనినొకడు ఆదరించుకొనుడి. దీంట్లో ఆదరణ ఉంది. ఇది ఆదరణతో కూడినది. సదాకాలము దేవునితో ఉంటాము అన్నది ఆదరణ. దేవుడు ఆదరణనిస్తున్నాడు కదా. ఈ మాటల చేత మీరు ఒకరినొకరు ఆదరించుకొనుడి. నిజమే, మనం ప్రభువుతో ఉంటాము. అప్పటి వరకు కూడా దేవుడు అన్నాడు, నేను నిన్ను విడువను, నేను నిన్ను ఎడబాయను. అది ఆదరణ. ఆ దినము వరకు కూడా నేను నిన్ను విడువను. నీ తల్లిదండ్రులు నిన్ను విడిచిపెడతారు. నువ్వు ప్రేమించేటటువంటి నీ భర్త కావచ్చు, నీ భార్య కావచ్చు, నీ పిల్లలు కావచ్చు, అందరూ నిన్ను విడిచిపెడతారు. అది మానవుని యొక్క జీవితం అంతే. కానీ ఒకరు మాత్రమే అన్నాడు ఏంటంటే, నేను నిన్ను విడువను, నిన్ను ఎడబాయను. హెబ్రీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయం 5వ వచనంలో ఉంటుంది, నిన్ను ఏమాత్రమును విడవను, ఏ మాత్రము నిన్ను విడువను, నిన్ను ఎన్నడూను ఎడబాయనని ఆయనయే చెప్పాను కదా. అంతేకాదు, కీర్తన గ్రంథం 48వ కీర్తన 14వ వచనం అంటాడు, ఈ దేవుడు సదాకాలం మనకు దేవుడై ఉన్నాడు. ఎంత గొప్ప మాట. ఈ దేవుడు, నీవు నేను ఆరాధిస్తున్న నిజ దేవుడు కదా. ఎంతకాలము దేవుడు? కొంతమంది దేవుళ్ళు కొంతకాలమే దేవుళ్ళుగా ఉంటారు కదా. 40 రోజులు వారికి అతడు దేవుడు, ఇంకా కొంతమందికి ఇంకా మరికొన్ని రోజులు దేవుడు కావచ్చు. గమనించండి, దేవుడు అనేవాడు ఎంతకాలం మనకు దేవుడై ఉండాలి? సదాకాలము దేవుడై ఉండాలి. హల్లెలూయా.
అక్కడ అదే మాట ఉంది, సదాకాలము అనే మాట. ఈ దేవుడు సదాకాలము మనకు దేవుడై ఉన్నాడు. మరణము వరకు ఆయన మనల్ని నడిపించును. హల్లెలూయా. మరణము వరకు మనల్ని నడిపిస్తాడు. నా ప్రియ సహోదరి సహోదరులారా, వాక్యాన్ని వింటున్న దైవ బిడ్డలారా, మీరు ఏ విషయంలో చింతించాల్సిన పని లేదు. నిన్ను అందరూ విడిచిపోవచ్చు కదా, నీ వృద్ధాప్యంలో అందరూ నీకు దూరం కావచ్చు. Don't worry, God is with you always. దేవుడు నీతో ఎల్లప్పుడూ ఉంటాడు. ఒకరోజు నిన్ను తన రాజ్యంలో సదాకాలం నువ్వు నాతో కూడా ఉంటావు. మత్తయి సువార్త 28వ అధ్యాయం 20వ వచనంలో కూడా అదే మాట చూస్తా కదా. నేను మీకు కదా దేవుడనై ఉంటాను ఎల్లప్పుడూ. ఆ మాట కదా చాలా చక్కటి మాట. 28:20లో నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించుతున్నా వాటన్నిటిని గైకొన వలనని వారికి బోధించుడు. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పాను. సదాకాలం, ఈ మాట రిపీట్ అవుతుంది చూసుకోండి. సదాకాలము, సదాకాలం. దేవుడు సదాకాలమునికి దేవుడు. మనం కూడా సదాకాలము దేవునితో ఉంటాం. ఆ దేవునితో సదాకాలం ఉండడానికి ఇష్టపడతావా? సిద్ధపడతావా? ఈ వాక్యాన్ని మరలా మరలా వినండి. దేవుని వాక్యాన్ని వినండి. యూట్యూబ్లో మన వీడియోస్ అన్నీ ఉంటాయి. ఆ మాటలు మరలా వినండి. ఈ మెసేజ్ మళ్ళీ వినండి. మీరు అర్థం చేసుకోండి. ఆ దేవుని రాజ్యం కొరకు సిద్ధపడండి. ఆ విధంగా సిద్ధపడడానికి, ఆ విధంగా ప్రభు రాజ్యంలో ఒకరోజు ఆయనతో చేరడానికి ఆ దైవ కృప సమృద్ధిగా మీకు దయచేయను గాక. దేవుడి మాటలు దీవించును గాక. చిన్న ప్రార్థన. కన్న తండ్రి, వాక్యాన్ని విన్న మా ప్రియులను మీరు బలపరచండి. అవును ప్రభా, మానవ జీవితం సదాకాలం మీతో కూడా ఉండే జీవితం అని మరొక్కసారి మాకు తెలియజేసినందుకు వందనాలు చెల్లిస్తూ అట్టి జీవితాన్ని బిడ్డలకు ప్రసాదించండి. మీ రాజ్యం కొరకు సిద్ధపడే జీవితాన్ని ప్రసాదించమని వాక్యాన్ని విన్న బిడ్డలు బలపరచండి. ఏ కష్టంలో ఉన్నారు, ఏ బాధతో ఉన్నారు, ఏ కన్నీటితో ఉన్నారు, బిడ్డల్ని ధైర్యపరచండి నాయన, బలపరచండి. నిరాశలో నుండి విడిపించండి. మీ చిత్తమైతే బిడ్డల్ని సంపూర్ణంగా మీరు ముట్టి స్వస్థపరచండి. మీకు సమస్తము సాధ్యమే దేవా. కనికరించమని కొంతకాలం ఆయుష్ను పొడిగించి మీ కృప చేత కాపాడండి. మీరు పిలిచినప్పుడు మేమందరం మీ రాజ్యంలో చేరే కృపను మాకు దయచేయమని మా రక్షకుడైన యేసయ్య నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించును గాక.
మీరు విన్న ఈ సందేశం ద్వారా మీరు పొందిన ఆత్మీయ అనుభూతిని మరియు మీ ప్రార్థనా అవసరతలను మాతో పంచుకోగలరు. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్లు 9177533328, 9963732003. మా చిరునామా ఇండిపెండెంట్ బాప్టిస్ట్ చర్చ్, నార్సింగి, మెదక్ జిల్లా, తెలంగాణ. మా ఆరాధనా సమయం ప్రతి ఆదివారం ఉదయం 9 గంటలకు. మా బైబిల్ కాలేజ్ వివరాలు: Shiloh Baptist Bible College and Seminary, Toopran. మా బైబిల్ కాలేజ్ గురించి మరిన్ని వివరములు తెలుసుకొనుటకు మమ్మల్ని సంప్రదించగలరు. దేవుడు మిమ్ములను సమృద్ధిగా దీవించునుగాక.